मुलायनागिरी पीक वेरी ब्यूटीफुल प्लेस अल्टीमेट प्लेस नंबर वन दिस इज कर्नाटका दिस इज कर्नाटका मुलायनागिरी पीक थैंक यू सब लाइक करो सब्सक्राइब सब्सक्राइब करो लाइक करो आपका नाम क्या जी सूर्या

చెప్పండి ఇట్స్ ఎ బ్యూటిఫుల్ ప్లేస్ ద నాకు తెలిసినంత వరకు కర్ణాటకలో దిస్ ఈస్ ద హైయెస్ట్ పాయింట్ వ్యూ పాయింట్ మొత్తం కర్ణాటక అందరికీ ఇది హైయెస్ట్ పాయింట్ ద బ్రిడ్జ్ హియర్ ద కర్స్ హియర్ ఇస్ గుడ్ లైక్ ఇట్స్ లైక్ సెకండ్ హోమ్ టు మీ పేరండి నా పేరు మోక్షిత్ రెడ్డి మోక్షిత్ ఊరు అనంతపురం అనంతపురం ఏం చేస్తుంటారు బిజినెస్ అండి వెరీ గుడ్ धर्मस्थल धर्मस्थल गया अभी नहीं नहीं हम उधर के लिए आपका क्या स्टेट है स्टेट कर्नाटक है है ओके मेरा <laughs> आपका आपका नाम क्या मेरा नाम रम्या जोशी है अच्छा हम अलदी से आए हैं बेतंगड़ी के पास है धर्मस्थल हाँ बेतंगड़ी के पास अच्छा अच्छा तो ये जगह देखने के लिए आए हम कैसे है आपका बहुत सुंदर अच्छा है सुंदर है, है।, है।, है बहुत तक अच्छा। जाना है ना <laughs> तेलुगु आते हैं आपको थोड़ा क्या तेलुगु तेलुगु लैंग्वेज नहीं, नहीं आती अच्छा तुम का गांव मेरा गांव आंध्र से मछलीपट्टनम के पास है छोटा गांव है मछलीपट्टनम आप अकेले आए हैं अकेले आया मैं बाइक रेंट YouTube ಅಲ್ಲಿ माता ಮಾತಾಡಿ ಸಮೇ bahasa में समे bahasa में न्यूज़ में

ಐನೂರು ಅಡಿ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಅತ್ಯಂತವಾಗಿದೆ ಬೆಟ್ಟ ಗುಡ್ಡ ಇದು ಹ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ಎಲ್ಲರೂ ಬರ್ಬೋದು ನೋಡಬಹುದು ಇಲ್ಲಿ ನೋಡಂತ ತುಂಬಾ ಇದೆ ಅದ್ರೆ ಚೆನ್ನಾಗಿದೆ ಕುಮಾರ್ಗಿರಿದೆ ನಮ್ಮ ಕರ್ನಾಟಕ ಕಾ ಫಸ್ಟ್ ಇದು ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಶ್ರೀಸರ್ಬಲ ಬಂದಿರೋದು ಬೆಟ್ಟ ಇದು ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಚಿಕ್ಕಮಗಳೂರು ಅಂದ್ರೆ ನೀರಿರೋದಾಗ್ಲಿ ಮತ್ತೆ ప్ಲೇಸ್ ಗಳು ಆಗಲಿ ಯಾವುದಾಗ್ಲಿ ಇದು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ആ ബോലെ ഹായ് നമ്മൾ കേരള കാസർഗോഡ് നിന്നാണ് വരുന്നത് വൈഫാണ് അടിപൊളി പ്ലേസ് ആണ് നല്ലൊരു ട്രെക്കിങ് അനുഭവമാണ് ഉണ്ടായിട്ടുള്ളത് എൻ്റെ പേര് അജിത്ത് എന്നാണ് അജിത്ത് ജ്വല്ലറി ഫീൽഡാണ് അച്ഛാ ചെമ്മണൂർ ഗ്രൂപ്പ് ഓക്കെ ഓക്കെ താങ്ക് യു ആൾസ്റ്റ് സ്വാതന്ത്ര്യം

నమస్కారం అండి నా పేరు విజయవాడ నుంచి వచ్చాను ట్రిప్కి వచ్చాము బ్యాక్ బ్యాక్ సైడర్బాట్తో ఫ్రెండ్స్ అందరూ కలిసి మేము యాక్చువల్లీ ఫస్ట్ గోకర్ణ వెళ్ళాము తర్వాత చిక్మంగ్లూరు వచ్చి శివాలయం దర్శనానికి వచ్చాము ట్రెక్కింగ్ అంతా కూడా చాలా బాగుంది గ్రీనరీ చాలా చాలా బాగుంది ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పుడు క్లైమేట్ ఆసమ్ ఉంది బాగా ఎంజాయ్ చేశాం వాళ్ళు పైన శివాలయంలో కూడా బాగా దర్శనం అయింది పైన పూజారు గారు ఉండి పూజలు కూడా బాగా చేస్తున్నారు ఎప్పుడన్నా పూజ ప్లాన్ చేసుకుంటే కూడా చేసుకోవచ్చు అభిషేకాలు చాలా వన్స్ ఇన్ లైఫ్ టైమ్ ఎక్స్పీరియన్స్ సిక్స్ థౌసండ్ ఫీట్ పైన ఉందనమాట చాలా బాగుంది అండ్ ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు మన వాళ్ళు సో మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డెఫినెట్గా చేయండి ఆ పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ మాతృదేవోభవ అందరికీ నమస్కారం నేను అందే నాగబసవ సూర్యనారాయణ పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి ఇది చిక్మంగళూరు నుంచి ఘాటి రూట్లో సుమారు ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత సీతాలయన్న ముట్టి అనేటువంటి ఈ ప్రాంతం వచ్చిందండి ఇక్కడ శివాలయం ఉంటుంది ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ముల్లాయన్నగిరి అని ఉంటుంది ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో శివుని యొక్క దర్శనం చేసుకొని మనం మొల్లాయన్న గురి వెళదాం అక్కడ చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయం అది అది కర్ణాటకలోనే హయ్యెస్ట్ ప్లేసు చాలా అద్భుతంగా ఉంటుంది రెండు వెళదాం ముందు శివాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి మన సొంత వెహికల్ బైక్ కానీ కారు కానీ మనం వేసుకుని వచ్చిన ఇక్కడే పార్కింగ్ చేయాలి పైకి వెళ్ళడానికి ఎలా లేదు అక్కడ వారి సొంత జీపులు ఉంటాయి ఆ జీపుల్లోని వెళ్ళడానికి నలభై రూపాయలు రావడానికి నలభై రూపాయలు చెల్లించి మనం ఆ కొండ మీదకి వెళ్ళి ఆ మల్లాయన్నను దర్శనం చేసుకోవాల్సి వస్తుంది పూర్వకాలం మల్లప్ప అనేటువంటి ఒక స్వామి ఈశ్వరుని గురించి ఇక్కడ తపస్సు చేసి మోక్షాన్ని పొందాడట అందుకని ఈ కొండకు ములాయమ్మగిరి అని పేరొచ్చింది ఇక్కడ శివాలయంలో దర్శనం చేసుకొని ఇప్పుడు మనం కొండపైకి నాలుగు కిలోమీటర్లు వెళదాం మన సొంత వెహికల్ ఇక్కడ మనం వేసుకొచ్చినటువంటి వెహికల్ ఇక్కడ పార్కింగ్ చేసి వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి జీప్లోనే వెళ్ళాలి ఇదిగోండి ఇక్కడి నుంచి మనం జీప్లోనే వెళ్ళాలి మన సొంత వెహికల్ ఎలా లేదు ఈ జీపు సుమారుగా రెండు కిలోమీటర్లు తీసుకువెళ్ళాలి కానీ మధ్యలో ఒక వంతెన నిర్మాణంలో ఉన్నది అందుకని ఒక కిలోమీటర్ నర వరకే జీప్లో తీసుకువెళ్తున్నారు అక్కడ నుంచి దాదాపు రెండు కిలోమీటర్లు నడవలసి ఉంటుంది చాలా హైట్గా ఉంటుంది కొండ కిలోమీటరు కాలినడగల రోడ్డు ఉంటుంది అక్కడ నుంచి ఒక ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి ఆ మెట్లు ఎక్కి వెళ్తే చాలా బాగుంటుంది ఈ కాలినడకన వెళ్ళేటువంటి ఇక్కడ నుంచి మనం కాలినడకన వెళ్ళాలి ఈ వెళ్ళేటువంటి మార్గం కూడా చాలా బాగుంటుందండి ఇది కారులో ప్రయాణం చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది మనం నడిచి వెళ్తున్నాం కాబట్టి మనం అలా స్వర్గానికి నడిచి వెళ్తున్నట్లుగా మనకి అనుభూతి వస్తుంది చూడండి ఆకాశంలోకి నడుస్తూ ఉన్నట్లుగా మనకి అలా ఫీలింగ్ వస్తుంది చూడండి ఇది కర్ణాటకలోని బాగా ఎత్తైన ప్రదేశము చూడండి ఎంత అందంగా ఉందో ఇక్కడ నుంచి వ్యూస్ చాలా అద్భుతంగా ఉంటాయి చూడండి వ్యూస్ ఎంత అద్భుతంగా ఉన్నాయో ప్రకృతిని ఆరాధించే వారికి ఈ వ్యూస్ చాలా బాగా నచ్చుతాయి నాకైతే ఈ స్థలం నుండి ఎంతసేపైనా రాబుద్ధి కాలేదు ఇక్కడే చాలా సమయం గడిపాను నేనే కాదు చూడండి చాలామంది ఇక్కడ కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నారు స్వర్గం ఎలా ఉంటుందో మనకు తెలియదు కానీ ఇది చూడ్డానికి స్వర్గానికి వెళ్ళేటువంటి దారి స్వర్గంలో ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది చాలా అద్భుతమైనటువంటి ఫీలింగ్ కలుగుతుంది ఇదిగోండి ఇదే స్వర్గానికి దారి ఈ దారిలోనే మనకి చాలామంది భక్తులు మనకి కలిశారు వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేటువంటిది రికార్డ్ చేసి ఈ వీడియో మొదట్లో పెట్టడం జరిగింది వాళ్ళ యొక్క ఫీలింగ్స్ కూడా మీరు ఆస్వాదించండి ఎంతో దూరం నుండి ఈ వ్యూస్ చూడాలని ఎంతో ఆత్రుతగా కొంతమంది ప్రతి సంవత్సరం వస్తారట అదే భక్తులు చాలామంది నాకు తెలియజేశారు ప్రతి సంవత్సరం ఒక్కసారైనా ఈ మలయం గురిని చూడడానికి ఈ ప్రకృతిని ఆస్వాదించడానికి ఆ భగవంతుడి ఆశీస్సులు పొందడానికి మేము ఇక్కడికి వస్తూ ఉంటాం అని చెప్పడం నాకు ఎంతో ఆనందం వేసింది చూడండి మనం నడిచి వెళ్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అదే మనం ఏ జీపులో కానీ వెళ్తే ఇంకా డైరెక్ట్ ఆకాశంలోకి వెళుతున్నట్టుగా ఉంటుంది వీస్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ ప్రకృతిలో ఉన్నటువంటివి పంచభూతాలు అంటే భూమి జలము అగ్ని వాయువు ఆకాశము ఈ పంచభూతాలతోటే మన శరీరం నిర్మాణమైందని తెలుసుకోవటమే జ్ఞానం ఈ పంచభూతాల శరీరానికి అధిపతి అయినటువంటి వాడు పరమేశ్వరుడు ఆయనే ఆత్మస్వరూపుడు మనలో ఉన్నటువంటి చైతన్యం మనలను నడిపించేది మాట్లాడించేది పాటలు పాడించేది అన్నీ ఆయనే ఆయన ఉండమన్నాళ్ళు ఈ శరీరంలో మనం ఉండి ఖాళీ చేయమన్నప్పుడు మనం ఖాళీ చేయవలసి వస్తుంది ఇది పంచభూతాలకి మనకి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అనుబంధం చివరాఖరికి మన శరీరం మళ్ళీ పంచభూతాలలో కలిసిపోతూ ఉంటుంది మనం పంచభూతాల నుండి వస్తాం కొన్నాళ్ళు కనబడతాం మరికొన్నాళ్ళు పంచభూతాలలో కలిసిపోతాం ఇది తెలుసుకుంటే జ్ఞానం తెలియకపోతే అజ్ఞానం తెలుసుకున్న వాళ్ళు ఆనందంగా జీవిస్తారు తెలియనటువంటి వాళ్ళు బాధలు పడుతూ దుఃఖాలను అనుభవిస్తూ జీవిస్తారు చూడండి ఎంత అద్భుతంగా ఉందో స్వర్గానికి నడిచి వెళ్తున్నట్లు ఉంది అదిగోనండి మనకు కనిపించే పచ్చ జెండా కనబడుతుంది చూడండి అదేనండి పరమేశ్వరు యొక్క ఆలయం నాకు డెబ్భై సంవత్సరాలు రావడంతో ఇదంతా నడిచి ఆ కొండ మీదకి వెళ్ళాలంటే చాలా కష్టం అనిపించింది ఎండ గట్టిగా ఉంది అంతకుముందు నేను క్రింద ఉన్నటువంటి షూటింగ్ స్పాట్ అనేటువంటి కొండ కూడా ఎక్కడం దిగడం జరిగింది అది రాబోయేటువంటి వీడియోలో పెడతాను ఇక్కడి నుంచి ఇంకా నడవలేక ఇక్కడి నుంచే నేను ఆ పరమేశ్వరుడికి దండం పెట్టుకుని వెనుకకు తిరిగాను ఓ పరమేశ్వర మా సబ్స్క్రైబర్స్ అందరినీ చల్లగా కాపాడి రక్షించు తండ్రి ఇంత అందమైనటువంటి ప్రదేశంలో నీవు ఉన్నావు ఒక్కసారైనా మా సబ్స్క్రైబర్స్ నీ దగ్గరికి వచ్చేటువంటి ఏర్పాటు నువ్వు చెయ్యి అని నమస్కారం చేసుకొని నేను ఇంతవరకు రాగలిగానంటే నా అదృష్టంగా భావించి మరలా నేను వెనుకకు తిరిగి వెళ్ళాలనేటువంటి నిర్ణయంతో కొంచెం ముందుకు వెళ్ళి నేను వెనుకకు తిరిగి వెళ్ళాలని అనుకుంటున్నాను మా పురాణ అమృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్ నొక్కండి మంచి మంచి వీడియోలు మీకు అందుతూ ఉంటాయి చూడండి ఎంత సుందరమైనటువంటి దృశ్యాలు మనం చూడగలుగుతున్నాము ఇంటి వద్దనే ఉండి మారుమూల ప్రాంతాలను అందమైనటువంటి ప్రదేశాలను మీరు మా ఛానల్లో చూడవచ్చు ఇప్పుడు ఇంకా నేను ఇంటికి వెళ్ళి నాకు చాలా వర్క్ ఉంది వీడియో ఎడిటింగ్ చేయాలి అప్లోడ్ చేయాలి డబ్బింగ్ చెప్పాలి ఇవన్నీ చేసేటప్పటికీ రాత్రి పన్నెండు గంటలు అవుతుంది మళ్ళీ ఐదు గంటలకి లేచి మళ్ళీ నా దినచర్యను ప్రారంభిస్తూ ఉన్నాను ప్రతిరోజు ఐదు గంటలే నిద్రపోతూ నేను ఎంతో హాయిగా ఈ యూట్యూబ్ ఛానల్ని నడిపిస్తున్నాను మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మంచి మంచి వీడియోలు నేను తీసి మీకు అందించడానికి నన్ను ప్రోత్సహించండి ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి వారు కూడా చూసేటువంటి అదృష్టాన్ని మీరు కల్పించిన వారవుతారు ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ ఈ వీడియో మీకు చాలా ఆనందాన్ని కలిగించిందని నేను అనుకుంటున్నాను మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి సర్వే జన శుక్నో భవంతు సమస్త సన్మంగళాన్ని సంతు హరి ఓం తత్సత్ జై శ్రీమన్నారాయణ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమః శివాయ మా ఛానల్ పేరు పురాణ అమృతం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఐకాన్ నొక్కండి ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది ఆనందంగా చూడండి థ్యాంక్ యూ వెరీ మచ్ మేము రిటర్న్లో వస్తూ ఉన్నటువంటి జీప్లో నన్ను కలిసినటువంటి మన మిత్రులు వాళ్ళందరికీ ఆల్ ద బెస్ట్ చెప్తూ వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను జై శ్రీమన్నారాయణ ఓం నమ శివాయ ఓం నమ శివా